ఈరోజు గిరిరాజ్ ప్రభుత్వ కళాశాలలోని Doctor B R Ambedkar open university regional సెంటర్లో మనం ఈ సంవత్సరం వచ్చినటువంటి కొత్త కోర్సులు, అదేవిధంగా ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి కోర్సుల గురించి విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ వచ్చినటువంటి పత్రికా విలేకరులు అందరికీ, అదేవిధంగా మా కళాశాల సీనియర్ అధ్యాపకులందరూ, అదేవిధంగా మేడం రీజనల్ కోఆర్డినేటర్ అందరికి కూడా స్వాగతం. ముఖ్యంగా మనకు బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఎందరో విద్యార్థులకు, అంటే జాబ్స్ చేస్తూ చదువుకోలేకుండా ఉండే వాళ్లకు, అదేవిధంగా మధ్యలో మానేసినటువంటి విద్యార్థులకు విద్యను అందించడానికి ఏర్పాటైనటువంటి ఈ doctor B R Ambedkar open university. దీని ద్వారా మన రీజనల్ సెంటర్ ద్వారా చాలామంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. సో ఈ సందర్భంగా ఇది ఎందుకు ఏర్పాటు చేయడం అంటే, ముఖ్యంగా మనకు పీజీ కోర్సెస్ కూడా కొన్ని మనకు శాంక్షన్ చేయడం జరిగింది. సో జనరల్గా సైన్స్ కోర్సెస్ మన దగ్గర లేకుండే, సో ఆల్ సైన్స్ కోర్సెస్ కూడా మామూలుగా ఆర్ట్స్ కోర్సెస్ కాకుండా సైన్స్ కోర్సెస్ కూడా మనకు psychology, mathematics, botany, chemistry, environ M S C environmental science, M S C physics, M S C zoology, అదేవిధంగా బిఎల్ఐసి ఈ కోర్సులు కూడా ఇంతకుముందు మన దగ్గర లేకుండే. సో ఈ కోర్సులు అన్నీ కూడా మన దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి క్లాసెస్ కానీ ప్రాక్టికల్స్ కానీ మన కళాశాలలోనే జరపడం జరుగుతుంది. సో ఇది ఎంతోమంది విద్యార్థులకు చాలా ఉపయోగం. ఎందుకంటే రెగ్యులర్గా చదవలేకుండా ఉన్నట్టు విద్యార్థులకు తక్కువ ఫీజులతోని ఈ పీజీ కోర్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదే విధంగా వీటికి తోడు కూడా మనకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా మనం ఎంబీఏ ప్రోగ్రామ్ కూడా ఆఫర్ చేయడం జరిగింది. సో ఎంబీఏ దానికి కూడా ఎంట్రన్స్ ద్వారా ఐసెట్ క్వాలిఫై అయిన విద్యార్థులు లేదా ఐసెట్ కూడా క్వాలిఫై అప్లై చేయలేని విద్యార్థులకు సపరేట్గా మనకు ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఒక ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మనకు ఇక్కడ ఎంబీఏ కోర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మేము ఈ మధ్యలో లాస్ట్ వీక్లో కూడా డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ దగ్గర హైదరాబాద్లో మనకు రీజనల్ కోఆర్డినేటర్స్కి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి మన మొత్తం ఓల్డ్ పది డిస్ట్రిక్ట్స్ రీజనల్ కోఆర్డినేటర్స్ మరియు ప్రిన్సిపాల్స్ అటెండ్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా మన విద్యార్థులను సంఖ్యను పెంచాలి అనే ఉద్దేశంతో అందరికీ ఉపయోగపడేటట్టుగా ఫీజులు కూడా మనకు తక్కువగానే ఉన్నాయి. సో అందరికీ ఉపయోగపడేట్టు అదేవిధంగా ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ సంవత్సరం నుంచి కూడా కొంతమంది విద్యార్థులు అంటే మనకు ట్రైబల్ ఏరియాస్లో ఉండే చెంచులు కానీ గోండులు, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్కు వాళ్ళందరికీ కూడా మనము ఈ సంవత్సరం నుంచి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకు ఎటువంటి ఫీజులు లేకుండా తీసుకోవడం జరుగుతుంది. సో అది మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా అది కాకుండా కూడా ఇంకా కొన్ని ప్లాన్స్లో ఉన్నాయి. వాళ్ళు పనిచేస్తూ కూడా ఒక మూడు రోజులు ఇక్కడ మూడు రోజులు ట్రైనింగ్ ద్వారా పనిచేస్తూ స్టైఫండ్ పొందే కోర్సులు కూడా ప్రపోజల్స్కు వస్తున్నాయి. అది కూడా మనకు ఫ్యూచర్లో రావచ్చు. సో ఇవన్నిటినీ కూడా మనకు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలి. విద్యార్థులు ఎవరైతే చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళు ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఇవన్నీ చదువుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని మనకు విద్యార్థులు గ్రామాల్లోకి వెళ్ళాలి కాబట్టి మనము ఇక్కడ మన కళాశాల రీజనల్ సెంటర్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మీరందరూ కూడా పత్రికా విలేకరులు అందరూ కూడా మనం పత్రికలలో ప్రచురించినట్లయితే విద్యార్థులందరికీ మనకు తెలుసుకోవడానికి, వాళ్ళు జాయిన్ అయ్యి మన కోర్సులు చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి మీ పత్రికా విలేకరులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, మనం ఇక్కడ కోర్సెస్ చాలా ఉన్నాయి. కోర్సెస్కు తగ్గట్టుగా మన స్టాఫ్ కూడా మనకు సండే సండే హాలిడేస్లో క్లాసులు జరగడం జరుగుతుంది. సో వీటిని మనకు మన కళాశాలలో, మన జిల్లాలో ఓపెన్ యూనివర్సిటీ స్ట్రెంత్ కూడా మనం పెంచడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇవన్నిటిని కూడా మీరు విద్యార్థుల్లోకి వెళ్ళేటట్టుగా ఉంట పత్రికల ద్వారా మీరు తెలియ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
గిరిరాజ్ ప్రభుత్వ కళాశాలలోని Doctor Ambedkar Open University R C C Regional Coordination సెంటర్లో ఈరోజు ఏర్పాటు చేసిన అడ్మిషన్స్కి సంబంధించిన ప్రెస్ మీట్కి హాజరైన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. సో ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ సంవత్సరము వెలువడిన అడ్మిషన్ నోటిఫికేషన్ మరియు మన ఆర్సీసీ రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్ నిజామాబాద్లో అడిషనల్గా శాంక్షన్ చేసిన కోర్సెస్ గురించి. సో ఇంతకుముందు ప్రిన్సిపల్ గారు చెప్పినట్లుగా మన దగ్గర ఈసారి సైన్సెస్లో అన్నీ కూడా పీజీ కోర్సెస్ ఆఫర్ చేయడం జరుగుతుంది మరియు బీఎస్సీ లైబ్రరీ సైన్సెస్ కూడా ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీని ఉద్దేశము ఈ ఈ టైంలో ఏర్పాటు చేయడం ఎందుకంటే డిగ్రీ రెగ్యులర్ దోస్త్ ద్వారా వివిధ దశలలో అడ్మిషన్స్ ప్రక్రియ అనేది దాదాపు ముగిసింది కాబట్టి రెగ్యులర్ విద్యని అభ్యసించలేని, రెగ్యులర్లో ఆశించిన కళాశాలలో దోస్తు ద్వారా ఎవరైతే అడ్మిషన్ పొందని పొందని విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా అందిస్తున్న డిగ్రీ పీజీలలో జాయిన్ అయ్యే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. అంతేకాకుండా రెగ్యులర్గా పీజీ చేయడానికి సంబంధించిన ఎంట్రన్స్ కూడా దాదాపు నిర్వహణ అనేది పూర్తి కా అయింది కాబట్టి ఒకవేళ రెగ్యులర్గా పీజీలో సీటు రాని వారు లేదా అక్కడ మేము చేయలేము అనుకునేవారు తక్కువ ఫీజుతో అదే పీజీ కోర్సెస్ అన్నింటినీ కూడా మన స్థానిక రీజనల్ కోఆర్డినేషన్ సెంటర్లో అడ్మిషన్ పొంది దాని ద్వారా వాళ్ళు సేమ్ రెండు సంవత్సరాలలో కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. రెండవది, ఈ సంవత్సరం నుండి పీజీ కోర్సెస్లో సెమిస్టర్ సిస్టమ్ అనగా సెమిస్టర్ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇంతకుముందు ఉన్నట్లుగా యూజీ కోర్సెస్లో ఉన్నట్లుగానే ఇప్పుడు పీజీ కోర్సెస్లో కూడా ఫస్ట్ ఇయర్లో రెండు సెమిస్టర్స్ ఉంటాయి మరియు పీజీ సెకండ్ ఇయర్లో రెండు సెమిస్టర్లు అనేవి ఉంటాయి. వాటికి సంబంధించి సెమిస్టర్ వైజ్ పరీక్షల నిర్వహణ అనేది ఉంటుంది. అదే కాకుండా ఈ సంవత్సరం మనకు ఇచ్చినటువంటి అన్ని సైన్స్ పీజీ పీజీకి సంబంధించిన classes, practical classes, practical exams మరియు ఫైనల్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మన నిజామాబాద్ సెంటర్లో మన గిరిరాజ్ కళ కళాశాలలోనే నిర్వహ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది వరకు ఈ కోర్సెస్ లేనప్పుడు వీటి కోసము చాలా వ్యయ ప్రయాసాలు కోర్చుకొని అన్నీ కూడా హైదరాబాద్లోని ఉస్మాన్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో క్లాసెస్ అటెండ్ చేసి, ప్రాక్టికల్ అటెండ్ చేసి, ఎగ్జామ్స్కి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ ఇది ఒక మంచి అవకాశం. స్థానిక విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎవరైతే సైన్సెస్లో పీజీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మా అడ్మిషన్స్ తీసుకొని దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ సంవత్సరం నుండి సార్ చెప్పినట్లుగా ఇక్కడ స్టెప్ అనేది ఒకటి స్టైపెండ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేది for U G and P G students ఈ ప్ర ప్రస్తుత సంవత్సరం నుండి ఎన్రోల్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా స్థానికంగా హైదరాబాద్లోని కొన్ని సంస్థలతో ఒక ఎంఓయు అనేది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కుదుర్చుకోవడం జరిగింది. దాన్ని బట్టి వారు ఒక minimum seven thousand to maximum twenty four thousand earn చేసుకునే విధంగా పార్ట్ టైం వాళ్ళు చదువుకుంటూ తర్వాత అక్కడ పని చేసుకునే అవకాశాన్ని ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకు కల్పిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మహిళల కోసం We Enabled skill and entrepreneurship training program for women అని దాని ద్వారా ఒక ప్రత్యేకమైన ఆరు నెలల శిక్షణ మరియు డిప్లొమా ప్రోగ్రామ్ కూడా ఒకటి ప్రారంభిస్తున్నారు త్వరలో. సో దానికి సంబంధించి ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఈ ప్రోగ్రాంలో అడ్మిషన్ తీసుకున్నట్లయితే వారికి ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇన్నోవేషన్ మరియు ఒక స్టార్టప్ పెట్టుకోవడానికి గల నైపుణ్యాలను యూనివర్సిటీ ద్వారా అందించడం జరుగుతుంది. సో ఈ రకంగా కొత్త కొత్త ప్రోగ్రామ్స్తో కేవలము యూజీ పీజీ అని కాకుండా నేటి స్కిల్ ఎన్హాన్స్డ్ ప్రోగ్రామ్స్కి అన్నింటినీ కూడా డిజైన్ చేయడం జరిగింది. నైపుణ్యాల అభివృద్ధి కోసము నిరంతరము కృషి చేస్తూ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఈ వివిధ రకాల ప్రోగ్రామ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి కేవలము విద్యనే కాకుండా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి రెగ్యులర్ విద్యతో పాటు ఓపెన్ యూనివర్సిటీ కూడా తోడ్పడుతుంది. కాబట్టి స్థానికంగా ఉన్న అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఏ కారణాల వల్ల అయినా కూడా రెగ్యులర్ విద్యను అభ్యసించలేకపోతే ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోగలరు. ఈ సంవత్సరం అడ్మిషన్ తేదీ అనేది ఇప్పటికైతే ఆగస్టు పదమూడు వరకు ఉంది. దీనిని ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మరొకసారి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఒరిజినల్ సర్టిఫికెట్స్తో ఇక్కడ అప్రోచ్ అయితే.
అందరికీ నమస్కారము. ఈరోజు గిరిరాజ్ కళాశాలలోని doctor B R Ambedkar open university ప్రవేశాల కోసం వచ్చినటువంటి పత్రికా విలేకరులు మరియు అధ్యాపకులు, ప్రిన్సిపాల్, మేడం, కోఆర్డినేటర్ అందరికీ కూడా నమస్కారము. ఈరోజు మనకు అంబేద్కర్ కళా ఓపెన్ యూనివర్సిటీలో కొత్తగా కోర్సెస్, యూజీతో పాటు కొత్తగా కొన్ని పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ అయ్యాయి. వీరిని విద్యార్థులందరూ ఆన్లైన్ అడ్మిషన్ తీసుకోవాలి. మొదట గూగుల్లో వెళ్ళి బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ హైదరాబాద్ అని సెర్చ్ చేసినప్పుడు వాళ్ళకు ఒక వెబ్సైట్ వస్తుంది. అందులోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ క్లిక్ చేసుకోవాలి. అందులో వెబ్సైట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. వెబ్సైట్ రిజిస్ట్రేషన్లో వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ఒరిజినల్గా జిరాక్స్ని పీడిఎఫ్లో లేదా జేపీజీలో తీసుకొని వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు అటు వెరిఫికేషన్ అయిన తర్వాత కన్ఫర్మేషన్ వస్తుంది వాళ్ళకు. తర్వాత ఓటీపీతో పాటు ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళకి ఆన్లైన్లోనే ఆ సంబంధిత కోర్సుకి సంబంధించినటువంటి ఫీని వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. దాని దాని అయిపోయిన తర్వాత వాళ్ళ కన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు వాళ్ళ అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన అయిపోయినట్లు. తర్వాత వాళ్ళకు జిరాక్స్ కాపీలు ఏమైనా ఉంటే తెచ్చి రీజనల్ సెంటర్ నిజామాబాద్ గిరిరాజ్ కళాశాలలో ఉన్నటువంటి అంబేద్కర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. దీనికి థర్టీన్త్ ఆగస్ట్ వరకు లాస్ట్ డేటు కాబట్టి విద్యార్థులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని ఎంత త్వరగా అయితే అంత త్వరగా తమ అడ్మిషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
हाँ, नहीं, आप उर्दू में बोले तो ऐसा तो थोड़ा स्टूडेंट्स को ये होता।
Principal sir, coordinator madam, C O E sir, additional coordinator, additional Rahul sir, आज ये प्रेस कॉन्फ्रेंस रखी, प्रेस मीट रखी गई है। अम्बेडकर बाबा साहब अम्बेडकर यूनिवर्सिटी में न्यू कोर्सेज स्टार्ट हुए। हमारा रीजनल सेंटर NIZAMABAD का रीजनल सेंटर ओल्ड सेंटर है, पुराना सेंटर है। यहाँ पर यूजी कोर्सेज तो कहीं है, लेकिन इस बार पीजी कोर्सेज भी ऑफर हुए हैं। पूरे साइंसेस में पीजी कोर्सेज ऑफर हुए हैं। ये कोर्सेज के एग्ज़ाम्स आप लोगों को थ्योरी और प्रैक्टिकल एग्ज़ाम यही NIZAMABAD सेंटर में होंगे, जीजी कॉलेज के अंबेडकर के NIZAMABAD सेंटर में होंगे। इसके साथ साथ आपको अंबेडकर के वेबसाइट पर जाकर रजिस्ट्रेशन, एडमिशन के लिए आपको प्रोसेस है कि आपको अंबेडकर की वेबसाइट पर जाकर रजिस्ट्रेशन करना है। आपको डॉक्यूमेंट्स वहीं पर, ओरिजिनल डॉक्यूमेंट्स आपको वहीं पर अपलोड करना है। वेरिफिकेशन आपका यहाँ पर सेंटर पे होगा, जीजी कॉलेज के अंबेडकर सेंटर पर होगा वेरिफिकेशन। वेरिफिकेशन होए बाद कंफर्मेशन सेंटर से ही आपको होता है। कंफर्मेशन होए बाद आप लोगों को पेमेंट ऑनलाइन करना है। पेमेंट होए बाद आप लोगों के बुक्स जो है थ्री मंथ्स के अंदर आप लोगों के बुक्स आपके पोस्टल एड्रेस, जो लोग जो एड्रेस देते हैं आप पोस्ट में, वो एड्रेस पर आपके घर पर आप बुक्स आ जाएंगे। बुक्स होए बाद एक क्लासेस आपके एवरी हॉलीडेज वैकेशन में सेकंड सैटरडे संडे जो भी हॉलीडेज आते हैं उस टाइम पर आप लोगों को क्लासेस होते हैं। यहाँ पर एग्ज़ाम भी यहीं पर होता है। शुक्रिया।